బాగ్ అంబర్పేట్ డివిజన్ మల్లన్న గుడి రోడ్డు గత సంవత్సరం కిందట ఇక్కడ డ్రైనేజ్ లైన్ వేసిర్రు. మొత్తం తవ్వి వేసిరప్పుడు మళ్ళీ ఇప్పటి వరకు ప్యాచ్ వర్క్ చేయలేదు. మరి ఇక్కడ ఇబ్బంది అవుతుంది, ప్యాచ్ వర్క్ చేయాలని చెప్పి అధికారుల దృష్టికి తీసుకపోతే గత నెల రోజుల కింద వచ్చి తవ్వి పెట్టి పోయిర్రు చేస్తామని చెప్పి, కానీ ఇప్పటి వరకు మరి చేయలేదు. ఇక్కడ ఉన్న ఇంటి యజమానులకు చాలా ఇబ్బంది అవుతుంది, వాహనదారులకు కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే రాత్రిపూట స్ట్రీట్ లైట్లు లేవు ఇక్కడ, అసలే స్ట్రీట్ లైట్లు లేవు. మరి కింద పడిపోతున్నారు ముసలి వాళ్ళు, నిన్న ఇద్దరు ముసలి పడిపోయారు కింద. మరి చేతకానప్పుడు ఎందుకు తవ్వి పెట్టిర్రు? చేయొద్దు కదా, ప్రజలను ఇబ్బంది పెట్టడము కరెక్ట్ కాదు కదా. ఏది ఏమైనా కూడా మరి వెంటనే అధికారులు దృష్టి సారించి ఈ ప్యాచ్ వర్క్ చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. 15 రోజులు అవుతుంది తవ్వి పెట్టిర్రు. మరి తొందర తొందరగా చేసి అయిపోతుంది కదా. ఇప్పుడు అంటారు సామెత ఉన్నది, పెట్టే పైసలు పెట్టి ఏదో పోయింది అన్నట్టు. చేసే పనులు చేసుకుంటా మళ్ళీ ఇంత ఆలస్యం చేస్తే ప్రజలు అసహనానికి గురవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి. ఏది ఏమైనా కూడా అధికారులు వెంటనే స్పందించి ఈ ప్యాచ్ వర్క్ వెంటనే పూర్తి చేయాలని చెప్పి తెలియజేస్తున్నాడు. ఇక్కడ మల్లన్న గుడి పోయే రోడ్డు ఇది.